హలో అందరికీ, ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను తేజ తెల్లవారుజామున రెండింటికి లెగిసి గుడికైతే వచ్చాము. వచ్చేటప్పటికి త్రీ థర్టీ అయ్యింది. ఇది పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. పంచారామాల్లో ఒకటి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. యాక్చువల్లీ శివాలయంలో శివరాత్రికి గుడి అస్సలు ఖాళీ ఉండదు, రోడ్డు వరకు జనాలు ఉంటారు. బట్ ఈ సంవత్సరం కొంచెం తక్కువే ఉన్నారనిపించింది. మేబీ మేము చాలా ఎర్లీగా వెళ్ళాం కదా, అసలు గుడి ఖాళీ ఉండదన్నమాట. కానీ ఇప్పుడు చూడండి ఎంత ఖాళీగా ఉందో. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము ఇంత ఖాళీగా ఉన్నా సరే మెయిన్ గర్భాలయంలోకి వెళ్దామని చెప్పి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని అయితే వెళ్ళాం. దర్శనం చాలా బాగా జరిగింది. అప్పుడప్పుడే వస్తున్నారనమాట జనాలు. మీరు కూడా గుడికి వెళ్ళారో లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. శివరాత్రి ఎలా జరుపుకుంటారో కూడా నాకు చెప్పండి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. మేమిద్దరం కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి కొన్ని సెల్ఫీలు దిగి ప్రసాదం తినైతే వచ్చేసాం. గుడిని చాలా బాగా డెకరేట్ చేశారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంతే. ఇంక.